హాయ్ అండి, ఈరోజు ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్లేట్లోకి ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఫిష్ మసాలా అయితే 2 స్పూన్లు అయితే వేసుకున్నానండి నేను. ఈ విధంగా అయితే వేసుకున్నాను. తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని అయితే ఒకసారి బాగా కలిసేలాగా అంతా మసాలా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఫిష్ ఫ్రై ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. ఇక అయితే మనం తెచ్చుకున్న ముక్కలను అయితే మసాలా అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి మన క్వాంటిటీని బట్టి. ఇక మసాలా అంతా ఫిష్కి అయితే బాగా పట్టించేస్తున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక 10 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఫ్రై చేసే ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి సగం చెక్క నిమ్మరసం అయితే పిండేశానండి. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని పెనం అయితే పెట్టేసుకున్నానండి. పెనం హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది చూసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మనం చేపలకి యూజ్ చేసిన ఆయిల్ అనేది మళ్ళీ యూజ్ చేయం కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వెంటనే కలిపేసుకోకూడదండి. మినిమం ఒక 5 మినిట్స్ are 10 minutes అన్నా ఉండాలి, లేకపోతే వెంటనే అంటుకుపోతాయండి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇక మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే రెడీ అవుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.